Hi అండి, ఇదిగోండి కారు అయితే ఎక్కాము. ఇండియా వెళ్ళడానికి హ్యాపీగా ఉన్నాం అనమాట. అయితే స్టార్ట్ అయినాం అనమాట ఇప్పుడైతే మా ఇంటి దగ్గర నుంచి. ఈరోజైతే డేట్ వచ్చేసి 29. ఇంకా ఫైనల్గా అయితే మా ప్రయాణం స్టార్ట్ అయ్యింది. క్షేమంగా ఇండియా వెళ్ళిన తర్వాత వీడియో చేస్తాం. ఇదిగోండి మా అక్క కూడా హాయ్ చెప్పగా మన సబ్స్క్రైబర్లు అందరికీ. ఇదిగోండి మా ఇద్దరం ఇంకా మళ్ళీ ఇదే లాస్ట్ ఫైనల్ వీడియో అనమాట. ఇంకా మళ్ళీ వీడియోస్లో అయితే కలము, మామూలుగా కలుస్తాము, వీడియోస్లో కలవడానికి కుదరదు కదా ఇంకా అదనమాట. చెప్పగా ఏంటి మన జర్నీ
ఏం చెప్తాను, ఫైనల్గా హ్యాపీ అయితే మాత్రం పట్టుకున్న దరిద్రం పోయింది. దేవుడి దయించి మీ బ్లెస్సింగ్ తోటి మంచి ఇల్లు దొరకాలని ట్రై చేయండి మాకు.
ట్రై చేయండి.
ఈ ఇల్లు అయితే అయిపోయింది. ఇదండి, మీరు జాగ్రత్తగా ఉండి మమ్మల్ని కూడా జాగ్రత్తగా ఉంచండి.
ఇదనమాట మా లగేజ్ అయితే వెనకాల ఉందండి. మళ్ళీ ఫైనల్ వీడియోలు పెడతాము.
దేవుడి దయ.
ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే మొమోరా నుంచి స్టార్ట్ అయ్యాము ఎయిర్పోర్ట్కి అదనమాట. ఇంకేంటాక విషయాలు చెప్పు మన సబ్స్క్రైబర్లకి ఏమైనా చెప్పాలనుకుంటే.
ఇంకేముంది, ఇంకే హ్యాపీగా అయితే ఉన్న మాటలు రావట్లేదు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఫైనల్గా మీకు మళ్ళీ వీడియో చేసి చూపిస్తాం. ఇలాగా మీరే చూసేయండి.
అదండి ఇంకా మేమైతే ఇంకా బయలుదేరిపోయినాం. ఇంకా మా అక్క నేను వీడియోలు తీసుకుంటున్నాం అనమాట, లాస్ట్ ఫైనల్ కదా అందుకని చెప్పేసి. ఇంకా మేమైతే చాలా ఇబ్బంది పడ్డామండి 1 ఇయర్లో. మా మేడం లేదు కదా, దానివల్ల ఇంకా ఆ కూతురు ఇంటికాడ ఇక్కడ ఇక్కడ మొత్తం అందరి ఇంటి కాడ పని చేయించుకున్నారు. అసలు మేమైతే చాలా ఎప్పుడా ఎప్పుడని వెయిట్ చేసాం. అన్నయ్య హెల్త్ కూడా బాగోలేదండి. ఇండియా ఇంకా తొందరగా వెళ్ళి హాస్పిటల్కి చూపించుకోవాలని ఇంకా చూసినాం. ఫైనల్గా అయితే ఇంకా ఆ రోజు అయితే వచ్చేసింది. ఇంకా బయలుదేరిపోయినాం. ఇంకా మా డ్రైవర్ తీసుకెళ్ళి దింపారండి మమ్మల్ని అయితే. డేట్ వచ్చేసి అయితే 29, ఆల్రెడీ చెప్పాను కదా నేను వీడియోలో. 29వ తారీఖున అనమాట మా ఫ్లైట్ అయితే. మేమైతే స్టార్ట్ అయినాము. ఇంకా ఈవినింగ్ 7 o'clock అండి ఫ్లైట్ మాది. కానీ మేమైతే 3 o'clockకి వచ్చినాం ఇంట్లో నుంచి. ఎందుకంటే ఇంకా అక్కడ మేడంని అడిగి వచ్చేసాం రండి, మేడం ఇంకా పంపించింది, ఏమనలేదు. 3 గంటలకు వచ్చేసినాం. అంటే ఎయిర్పోర్ట్లో కొంచెం టైం పడుతుంది కదా, దానికోసం అని చెప్పేసి అయితే కొంచెం ఎర్లీగానే వచ్చినాం. 3 o'clock కల్లా వచ్చేసినాం. పిల్లలు అయితే మాత్రం బీభత్సంగా ఏడిసారండి. చిన్నపిల్లలు ఉన్నారు కదా, మాకు అలవాటైన పిల్లలందరూ బాగా ఏడిసారు. ఎందుకంటే కూతురు ఇంటికాడ పిల్లల దగ్గరే ఉన్నాం కదా, 1 ఇయర్ ఉన్నామండి వాళ్ళ దగ్గర, అందుకని చెప్పేసి వాళ్ళు అయితే బాగా ఏడిసారు. అలా అందరం చూసి అయితే ఏడు వచ్చింది. నేను తప్పదు ఇంకా, ఎందుకంటే మా పిల్లల్ని చూసుకోవడానికి వెళ్తున్నాం కాబట్టి మేము హ్యాపీగా ఉన్నాం. అక్కడ ఉన్నంతసేపు వాళ్ళు కూడా మన పిల్లలే. ఇంకా ఇప్పుడైతే మన ఇండియా వస్తున్నాం కాబట్టి హ్యాపీ. ఇది వచ్చేసి అయితే ఎయిర్పోర్ట్కి వెళ్ళే రోడ్డు అనమాట.
ఇంకా ఫైనల్ వీడియో కాబట్టి మొత్తం వీడియో తీశాను నేనైతేనే. అలా అయితే మేము స్టార్ట్ అయ్యాము. ఇంకా మా అక్క నేను కలిసి చేసే వీడియోస్ అయితే ఇదే లాస్ట్ వీడియో అవుతుంది. ఎందుకంటే అక్కోళ్ళు అయితే నరసాపురం కదా, నాదైతే ఇక్కడ ఆకివీడు కాబట్టి మా ఇద్దరం కలిసి ఇంకా వీడియోస్ చేయడానికి ఉండదు. ఎప్పుడైనా వెళ్ళినప్పుడైతే కంపల్సరీ అక్కోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కంపల్సరీ వీడియో పెడతాను అక్కతో చేసిన వీడియో అయితే. ప్రస్తుతానికైతే ఇంకా బయలుదేరినాం. ఇంటి దగ్గర అయితే మా మామ మా బాబు అయితే మామ అయితే బాగా ఏడిసింది. ఎందుకంటే మళ్ళీ రమ్మని అడిగారండి, కానీ మేమైతే ఏం చెప్పలేదు, వస్తాము రామని. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచించి చెప్దామని చెప్పేసి, ఎందుకంటే వర్క్ ఎక్కువైపోతుందండి, దానివల్ల చూడాలి, ఆలోచించాలి. మళ్ళీ ఖత్తర్ వస్తామా లేకపోతే వేరే ఎక్కడికైనా వెళ్తామా అన్నది అయితే ఇంకా డిసైడ్ అవ్వలేదు. ఇండియా వెళ్ళిన తర్వాత ఇప్పుడైతే క్షేమంగా ఇండియా బయలుదేరాలని, ఇండియాలో మా పిల్లల్ని కలుసుకోవాలని బ్లెస్ చేయండి వీడియో చూసిన వాళ్ళందరూ అయితే. ఫైనల్గా అయితే వచ్చేసినామండి. ఇదైతే ఎయిర్పోర్ట్ బయట. నేను ఖతర్ వచ్చినప్పుడు అయితే చూశాను. మళ్ళీ 2.5 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఎయిర్పోర్ట్ చూశాను అనమాట. ఇదిగోండి, ఇదైతే బయట ఎయిర్పోర్ట్ బయట అనమాట. ఇది ఖతర్ ఎయిర్పోర్ట్ బయట. మేమైతే ఇక్కడ మా డ్రైవర్ తీసుకొచ్చారని చెప్పాను కదా. ఇక్కడైతే మా బావ కూడా వస్తున్నారనమాట. మా అక్క వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చేస్తున్నారు. ముగ్గురు ఒకే రోజు వెళ్ళాం. అనుకోకుండా వాళ్ళ అక్క కూడా వచ్చిందనమాట. సర్ప్రైజ్ ఇచ్చింది వాళ్ళకైతే. మా అక్క వాళ్ళ ఆడపడుచు మొత్తం నలుగురం కలిసి ఒకే ఫ్లైట్ అనమాట. సేమ్ ఫ్లైట్కి తీసుకున్నాం. సేమ్ ఫ్లైట్కి వెళ్ళామన్నమాట. ఇదైతే వాళ్ళ కోసం అయితే వెయిటింగ్ అనమాట కారులో. మేమైతే ఇంకా కారు దిగకుండా వెయిట్ చేసాం బయట. తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత దిగుదామని చెప్పేసి ఫైనల్గా అయితే వాళ్ళు వచ్చారు. మేమైతే ఇంకా దిగిపోతున్నాం అనమాట. మా ఇంకా లాస్ట్ వీడియో ఇదే, ఫైనల్ వీడియో, ఖత్తర్ వీడియో అనమాట. అలా అయితే మా జర్నీ స్టార్ట్ అయింది. లోపలైతే నేను కొంచెం రిస్క్ అయిందండి, దానివల్ల లోపల నేను వీడియో తీయలేదు. ఇంకా వీడియో ఉంది, పార్ట్ 2 అయితే పెడతాను. మేము దిగిన వీడియో కూడా ఉంది. ఇదనమాట. ఇదంతా వచ్చేసి అయితే ఎయిర్పోర్ట్ బయట. లోపల అయితే మేము అంత వీడియో తీయలేదు, ఎందుకని చెప్పేసి అయితే మా టికెట్ అయితే 3 మంత్స్ బ్యాక్ అయితే మాది బుక్ చేశారు టికెట్, కానీ అక్కడ ఆన్లైన్లో అవ్వలేదు అని చెప్పేసి అక్కడైతే 1 అవర్ అయితే వెయిట్ చేయించారనమాట. దానివల్ల ఇంకా కొంచెం అటు ఇటు లగేజీ <laughs> షిఫ్టింగ్ అవి చేసుకోవడం, లగేజీ కూడా ఎక్కువ వచ్చేసిందండి. దానివల్ల కొంచెం అటు ఇటు చేసుకోవడం వల్ల లోపల వీడియో తీయలేకపోయాను ఎయిర్పోర్ట్ లోపల. ఇదంతా వచ్చేసి అయితే బయట ఎయిర్పోర్ట్ బయట అనమాట. ఇక్కడైతే లగేజీ తీసుకునే కాడ. అలా అయితే ఇదిగోండి ఇవన్నీ <laughs> పెట్టెలు దింపుకున్నాం మొత్తం. మా డ్రైవర్ కూడా హెల్ప్ చేశారులేండి, అలా బాగా వచ్చారు కదా, ఆయన కూడా హెల్ప్ చేశారు చాలాను. ఇలా అయితే మొత్తం మా లగేజీ మొత్తం దింపుకున్నాం.
దింపుకున్న తర్వాత లోపలికి అయితే బయలుదేరి వెళ్ళినాము. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అయితే మేమైతే 1 అవర్ అయితే కూర్చున్నామండి అక్కడ. ఎందుకంటే వెయిటింగ్లో పెట్టారు మాది, దానివల్ల 1 అవర్ వెయిట్ చేయవలసి వచ్చింది. ఇది వచ్చేసి అయితే బయట ఎయిర్పోర్ట్ బయట. ఇదిగోండి ఆయనే నాతో పాటు ఉంది కదా అక్క, ఆ హస్బెండ్ అనమాట. ఆయన వెళ్ళాం. సరేలే మా అక్క మా బావ నేను ఫైనల్ ఫోటో దిగుదామని చెప్పేసి పక్కకి వెళ్ళి ఫోటో దిగా. ఆయన మా బావకు సిగ్గండి, వీడియోస్ కానీ ఫొటోస్ కానీ గమ్మున దిగరు, అందుకని మా అక్క వీడియోస్ కూడా అంతేం ఉండరు దానివల్ల. ఎందుకంటే ఈయన కూడా ఖత్తర్లోనే, మొత్తం అందరం ఖత్తర్లోనే అనమాట. ఈయనైతే నాతో పాటు ఉంది కదా అక్క, అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇంకా ఫైనల్గా అయితే వెళ్ళిపోతున్నాను కదా, అందరికీ బాయ్ చెప్తున్నాను. ఎందుకంటే నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. అసలు 2 ఇయర్స్ అయిపోగానే నేను వెళ్ళిపోవాలనుకున్నా, కానీ కొంచెం పరిస్థితులు సహకరించక ఆగిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే మా మేడం లేదు కదా, దానివల్ల ఆగవలసి వచ్చింది. అంతేగాని పర్సనల్గా అయితే ఇంకేం ప్రాబ్లమ్స్ ఏం లేవు. మేడం కోసమని ఆగాను. లండన్లో ఉన్నప్పుడు నేను వెళ్తానని అడగకూడదు కదా, అందుకని చెప్పేసి హెల్త్ బాగోపోయినా ఆగాను అనమాట. నాకు హెల్త్ బాగోలేదండి, అయినా కానీ ఆగాను. ఫైనల్గా అయితే హ్యాపీ, ఎందుకంటే మేడం వచ్చింది వెంటనే టికెట్ అడిగితే వెంటనే ఇచ్చారు, ఇచ్చి పంపించారు. అదనమాట. ఇంకా లోపలికి వెళ్ళడానికైతే రెడీగా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ అక్క వాళ్ళ చుట్టాలు వస్తారని అని అన్నారని వాళ్ళ కోసం అయితే చాలాసేపు వెయిట్ చేసామండి. 1 అవర్ పైన వెయిట్ చేసాం, 4 o'clock దాకా వెయిట్ చేసాం. ఈవినింగ్ 7 కదా మా ఫ్లైట్, 3 o'clockకి వచ్చేసాం కదా మేము ఎయిర్పోర్ట్కి. చాలాసేపు అయితే బయట వెయిట్ చేసాం. వెయిట్ చేసి చాలాసేపు తర్వాత ఎప్పుడుకో వచ్చింది ఆవిడ. ఇక్కడైతే వాయిస్ ఉంచుదాం అనుకున్న వాయిస్ తీసేసాను. అక్కడ అయితే సెక్యూరిటీ అనమాట, ఎవరు ఇండియానైనా మీరు అని అడుగుతున్నారు. అడిగితే అవునంటే మాట్లాడానమాట ఆయన. అందుకని చెప్పేసి వీడియో కొంచెం చిన్న ముక్క తీసాను అంతే వీడియో. మా బావ అయితే ఆయన సెక్యూరిటీని కూడా వీడియో తీసేస్తున్నావా అనేసి అన్నారు. అందుకని చెప్పేసి అయితే నవ్వుకున్నాం అనమాట అక్కడ. ఇదిగోండి మా ముగ్గురం అయితే బయట అయితే ఎయిర్పోర్ట్ బయట అయితే
Just greet Indian people. I love them, eh? Yes.
Kumari తీసుకుంటుంది.
బాగా వీడియో తీయొచ్చు కదా, కుమ్మి తీస్తుంది నిన్ను.
గుండు తీస్తున్నాను అడుగు. అదనమాట. మేము ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నామండి. లోపల వీడియో వీలైతే తీస్తాను, లేదంటే కనుక నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బ్లెస్సింగ్ కూడా చేయండి, మేము క్షేమంగా ఇంటికి ఇండియా వెళ్ళాలని చెప్పేసి. బాయ్.